Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అశ్వగంధ, శతావరి, లేదంటే నేలగదాడి, నేల గుమ్మడి ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి చూర్ణాలను నరాల బలానికి లేదంటే హార్మోన్స్ డెవలప్మెంట్కి వీటి కోసం అంటే సహజంగా వాడుతూనే ఉంటారు. అయితే చాలా మంది కూడా అడుగుతున్నారు ఈ భస్వాల యొక్క ప్రాముఖ్యత ఏంటి, నరాల బలహీనతల్ని అదేవిధంగా sexual weakness తగ్గించడానికి ఉపయోగపడే ఒక చక్కటి భస్వం గురించి చెప్పని చాలా మంది కూడా మాకు అడుగుతూ ఉంటారు. ఇలాంటి వాటికి చాలా మంది కూడా ముఖ్యంగా గుర్తుకొచ్చేది స్వర్ణ భస్మం అని, హీరా భస్మం అని చాలా మంది అనుకుంటారు. బట్ స్వర్ణ భస్మం, హీరా భస్మం కన్నా శుద్ధ శిలాజిత్తు, ఈ శుద్ధ శిలాజిత్తు అనేది లైంగిక సమస్యలను ఎదుర్కోవడానికి చాలా చక్కగా పనిచేస్తుంది. శుద్ధ శిలాజిత్తు వేరు, శిలాజిత్తు వేరు, కర్పూర శిలాజిత్తు వేరు. సో అన్ని పేరు శిలాజిత్తు అంత మాత్రాన అన్ని వాడుకోకూడదు. శుద్ధ శిలాజిత్ అనేది బ్లాక్ కలర్ లో ఉంటుంది భస్మం లాగా. సో కొంచెం coffee colour, black colour mix చేసి కొంచెం షేడింగ్ సిస్టమ్ లో ఉంటుంది అది. దీనిని ఎలా వాడుకోవాలి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వంద గ్రాముల అశ్వగంధ వాడుతున్నారు అనుకోండి, ఒక ఇరవై గ్రాములు అంతే, వందకు సుమారుగా పది గ్రాములైనా పర్వాలేదు, పది నుంచి ఇరవై గ్రాముల మధ్యలో ఈ భస్మాన్ని అందులో మిక్స్ చేసుకోవాలి. సో ఇది అశ్వగంధలో మిక్స్ చేసుకొని పాలతో కానీ, లేదంటే తేనెతో కానీ, లేదనంటే గోరువెచ్చని నీరుతో కానీ దీన్ని తీసుకుంటూ ఉండాలి. ఇది నరాలకు బలాన్ని ఇస్తూ హార్మోన్స్ ని డెవలప్ చేయడానికి, అంగం యొక్క బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి ఈ ఒక్క భస్మం మాత్రమే పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది. అయితే చాలా మంది అడుగుతారు స్వర్ణ భస్మము, హీరా భస్మము ఇవన్నీ దేనికి సార్, మరి ఇవి కూడా యాడ్ చేస్తారు అంటే అవి ఇమ్యూనిటీని డెవలప్ చేయడం కోసం. ఎందుకంటే నరాల బలహీనతలు అనేటి ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్లనే వస్తుంది. ఏ ఒక్కరైనా సరే దీన్ని వాడుకోవచ్చు. అంటే స్వర్ణ భస్మం కానీ హీరా భస్మం కానీ ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు దీన్ని. చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ కాడ నుంచి ఆడవాళ్ళు, మగవాళ్ళు ప్రతి ఒక్కరు దీన్ని వాడుకోవచ్చు without any side effects. But dosage అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళ ఏజ్ బట్టి. బట్ ఈ శిలాజిత్తు, శుద్ధ శిలాజిత్తు అనేది కేవలం లైంగిక సమస్యలు, నరాల బలహీనతలకు మాత్రమే పనిచేస్తుంది. దీన్ని అందరూ కూడా ఒకే రకమైన ప్రాబ్లంకి వాడడానికి అవకాశం ఉండదు. అదే స్వర్ణ భస్మం, హీరా భస్మం అన్ని రకాల ప్రాబ్లమ్స్కి అది వాడుకోవచ్చు, దానివల్ల మనకి ఎలాంటి నష్టం ఉండదు. బట్ ఇది ఎస్పెషల్లీ ఫర్ ఈ లైంగిక సమస్యలకే పనిచేస్తుంది. దీన్ని వాడే విధానం కూడా చాలా జాగ్రత్త వాడాలి. అండ్ ఇది వాడే సందర్భాలలో ఫుడ్ చాలా ఇంపార్టెంట్. నేను చెప్పినవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. ముఖ్యంగా టమాటా. టమాటా అంటే కంప్లీట్గా టమాటా కర్రీ తినద్దు, బట్ కూరల్లో ఒకటి టమాటాలు వేసుకుంటే ఏం కాదు. తర్వాత చింతపులుపు, ముఖ్యంగా చింతపులుపు చారు, సాంబారు, రసము ఇవి పూర్తిగా అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వంకాయ, ఆలుగడ్డ, చికెను, చేపలు, గుడ్లు అని అంటే గుడ్లు ఉడకబెట్టిన గుడ్లు తినచ్చు, బట్ ఆమ్లెట్ కొట్టిపోసినవి మాత్రం తీసుకోకూడదు. కాకరకాయ, దొండకాయ, గోంగూర, కాఫీ, టీ, ఆల్కహాల్, సిగరెట్ ఇవన్నీ కూడా పూర్తిగా మానివేయాలి.
ఇవి కాకుండా మిగతా మీరు ఏదైనా తీసుకోవచ్చు. ముఖ్యంగా పులుపు తత్వం ఉన్న వాటిని సాధ్యమైనంత వరకు మానివేసుకోవాలి. నాన్ వెజ్ ఇష్టం ఉన్న వాళ్ళైతే కనుక కొద్దిపాటిగా ఓన్లీ మటన్ మాత్రమే తీసుకోవచ్చు. ఉడకబెట్టిన గుడ్లు రోజు ఒకటి రెండు లోపల ఎల్లో తీసేసి తింటే ఇంకా మంచిది. ఓకే, సో ఈ విధంగా డైట్ ఫాలో అవుతూ దీన్ని వాడుకున్నట్టయితే తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందడం అవుతుంది. ఇది కూడా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ సమస్య స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటివి చాలా అద్భుతంగా పనిచేస్తాయి, చక్కటి ఫలితాన్ని అందిస్తాయి. బట్ సమస్య తీవ్రంగా అయిన తర్వాత ఇలాంటి స్టార్ట్ చేయడం వల్ల పెద్ద ఫలితం అనేది ఏర్పడదు. దానికి సపరేట్ డోసేజెస్ అనేటివి వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కనుక మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అంతేకాకుండా మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీనివల్ల నాకు మరింత మోటివేషన్ కలుగుతుంది. దానివల్ల మరింత ఇన్ఫర్మేషన్ మీకు సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ మీకు అందించే అవకాశం అనేది నాకు కల్పి కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియజేయాలని తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీకు ఏ సమస్యలు ఉన్నా సరే కింద మా Address ఉంటుంది, Address కూడా నేరుగా కూడా వచ్చి మమ్మల్ని కలవవచ్చు. ఒకవేళ మీకు రావడం వీలు కాని పరిస్థితిలో ఉంటే ఫోన్ ద్వారా కూడా మీ సమస్య ఏంటో తెలియజేసి దానికి సంబంధించినటువంటి సలహాలని, సూచనల్ని, పరిష్కారాన్ని మీరు పొందవచ్చు. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.